ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయ వారందరూ రక్షింపబడుదురు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 32వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే నిశ్చయముగా ప్రతిదినము మన జీవితాల్లో మనము చేసేది ఏమిటి అనంటే ప్రార్థన. మన ప్రతి పనులు కావచ్చు, ప్రతి ఉదయములోనే ప్రార్థిస్తుంటాం. ప్రభువా, ఈ రోజంతా నాకు తోడుగా ఉండండి, కలుగుతున్న ప్రతి ఆపదల నుంచి నన్ను రక్షించండి, పొంచి ఉన్న కీడు నుంచి రక్షించండి అని చెప్పి మనము ప్రార్థన చేస్తూ ఉంటాము. నిజమే ప్రియులారా, మనము ప్రార్థించే వారిగా ఉన్నప్పుడు మన ప్రార్థన మనకేమి కలుగజేస్తుంది అనంటే రక్షణను కలుగజేస్తుంది. పొంచి ఉన్న ప్రతి కీడు నుంచి, అపవాది యొక్క చెడు నుంచి ప్రభు మనల్ని తప్పించే దేవుడై ఉన్నాడు. అందుకే ప్రభు కూడా చెప్తూ ఉంటాడు, శోధనలో ప్రవేశించకుండునట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని చెప్పి. అవును ప్రియులారా, చేప బ్రతకాలంటే నీరు ఎంత ముఖ్యమో క్రైస్తవుని ఆత్మీయ జీవితానికి ప్రార్థన కూడా అంతే ముఖ్యము. ప్రార్థన అంటే ప్రభుతో మాట్లాడడము, ఆయన సహాయము కొరకు అభ్యర్థించడము, మన జీవితాన్ని దేవుని చిత్తానికి అప్పగించడం. సాధు సుందర్ సింగ్ గారి మాటల్లో చెప్పాలనంటే ప్రార్థన అంటే దేవుణ్ణి హత్తుకోవడం, ప్రార్థన అంటే దేవునితో సంభాషించడం, దేవుని సన్నిధిలో ఆనందించడం. మన ప్రభువైన యేసు క్రీస్తు మనకు పదే పదే మనకిచ్చిన ఆజ్ఞ ప్రార్థించమని. అందుకే శిష్యులు ప్రార్థన నేర్పించమని ప్రభువును అడిగినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ప్రార్థన మనల్ని ప్రభు సన్నిధిలోనికి తీసుకువెళుతుంది, మన జీవితాలను బాగు చేస్తుంది. ప్రార్థన మన జీవితాలు, మన కుటుంబాలను ఫలింపజేస్తుంది, మనిషిని పాపము నుండి విడిపిస్తుంది. అందుకే జాన్ బన్యన్ గారు చెప్పినట్లు ప్రార్థన పాపము చేయకుండా సహాయము చేస్తుంది. ప్రార్థన పాపము చేయకుండా చేస్తుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ప్రార్థన గురించి ఏమి సెలవిస్తుందనంటే, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకొకడు ప్రార్థన చేయుడి, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షణ పొందుదురు అన్న వచనముల ప్రకారము మనము ప్రార్థించే భక్తులుగా ఉండాలి. ఇది క్రైస్తవులకు ఎంతో అవసరము. ప్రార్థించకుండా నేనుండలేను, ప్రార్థనే నా జీవితము, నా ఊపిరి అని స్మిత్ వెగిల్స్వర్త్ అనే భక్తుడు చెప్పినట్లుగా మనము గమనించగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనను నిర్లక్ష్యము పెట్టటము అంటే పరిశుద్ధ జీవితాన్ని నిర్లక్ష్య పెట్టడమే. ప్రార్థిద్దాములే అనే ఆలోచన మనము ముందు జయిస్తే ఖచ్చితముగా అపవాది పైన మనము విజయాన్ని సాధించగలము. అందుకే ప్రార్థన మనల్ని పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది, ప్రభు సన్నిధిలోనికి తీసుకువెళుతుంది, మన జీవితాన్ని బాగు చేస్తుంది, మనలను ఫలింపజేస్తుంది, మనలను పరలోక వైపుకు నడిచేటట్టుగా చేస్తుంది, పాపము నుండి విడిపిస్తుంది. ప్రాధాన్యత. అందుకే ప్రార్థనకు మనము ప్రాధాన్యత ఇచ్చేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, ప్రార్థన చేయండి అని చెప్పి యెహోషాపాతు రాజు తను జయించలేనంత శత్రు సైన్యము తన మీదికి వచ్చినప్పుడు ప్రభు సన్నిధిలో మొదటగా ప్రార్థన చేశాడు. అదే విధముగా అష్షూరు రాజు యూదా వారికి వ్యతిరేకముగా లేచినప్పుడు హిజ్కియా ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తుంటాం. వీరి ప్రార్థన ఏమి చేసిందనంటే యుద్ధము చేయకుండగానే వీరికి జయాన్ని ప్రభు అనుగ్రహించి ఉన్నట్లుగా మనము గమనించగలము. ఐగుప్తీయులు తరుముతూ ఉండగా ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము ఎదుట ప్రభువుకు మొరపెట్టినట్లుగా మనము చూడగలము. అప్పుడు ప్రభు చేసింది ఏమిటంటే ఐగుప్తీయుల చేతిలో పడకుండా ప్రభు ఇశ్రాయేలు ప్రజలను కాపాడుతూ వచ్చాడు. అందుకే ప్రియులారా, మన జీవితంలో ప్రార్థన ముఖ్యమైనదా, వాక్యము ప్రాముఖ్యమైనదా, ఏది ప్రాముఖ్యమైనది అని మనం ఆలోచన చేస్తే మనకున్న రెండు కళ్ళలో ఏది ప్రాముఖ్యమైనది అనంటే మనమేమి చెప్పగలము? ఆ విధముగానే ప్రార్థన, వాక్యము రెండు మనకు రెండు కళ్ళ వంటివి, రెండు అత్యంత ప్రధానమైనవే. దేనిని అశ్రద్ధ చేయడానికి వీలులేదు. వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడితే ప్రార్థన ద్వారా మనము దేవునితో మాట్లాడుతుంటాం. అందుచే వాక్య ధ్యానమును ధ్యానిస్తూనే ప్రార్థించగలగాలి. క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన దానిలో ఒకటి, అత్యధికముగా నిర్లక్ష్యము చేయబడుతున్న వాటిలో ఒకటి ప్రార్థన. ప్రార్థన అంటే దేవుని సహాయమును అభ్యర్థించడం.
ప్రార్థన అంటే మనకు వచ్చినట్లు నచ్చినట్లు చేయడము కాదు, దేవుడు వినేటట్లు ప్రతిఫలం ఇచ్చేటట్లు ప్రార్థించాలి. నీ ప్రార్థనకు సమాధానము రావడము లేదంటే రెండే కారణాలు. ఒకటి, నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరట్లేదేమో. రెండవది, దేవుడు నిన్ను పరీక్షించే సమయంలో నీవున్నావేమో. దేవుని యొక్క ధనాగారాన్ని, సర్వ సంపదల నిధిని తెరవగలిగే అత్యంత శక్తివంతమైన తాళపు చెవి ప్రార్థనే. అయితే ఆ తాళపు చెవిని ఎలా ఉపయోగించాలో తెలుసా? రహస్య ప్రార్థన ద్వారా. ఇది వ్యక్తిగతమైనది. నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలనంటే ప్రార్థించే నీవు దేవునిచే అంగీకరించబడాలి. అప్పుడు నీవు చేసిన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడి ప్రతిఫలము వస్తుంది. నీవు దేవుని చేత ఎలా అంగీకరించబడతావు అనంటే రహస్య ప్రార్థన ద్వారా మాత్రమే. అవును ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చునని మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనములో రాయబడి ఉంది. రహస్య ప్రార్థనలో దేవుడు నీ ప్రార్థనను వింటాడు అని వ్రాయబడలేదు. చూస్తాడా, ఏమి చేస్తాడు అనంటే నీ హృదయాన్ని చూస్తాడు. నీ ప్రతి పాపమును ప్రభు పాద సన్నిధిలో ఒప్పుకున్నావో లేక కప్పుకున్నావో అని కప్పుకుంటే నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. కనీసము ఈరోజైనా ఒప్పుకునే ప్రయత్నము చేద్దాం. ఒప్పుకోపోవడానికి భయమెందుకు? నీ జీవితం అంతా ఆయనకు తెలుసు. అందుకే దావీదు అంటున్నాడు కదా, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టకముందే నీవు నా మనస్సు గ్రహించి ఉన్నావు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడకు పోవుదును, నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రతి కదలిక ఆయనకు తెలుసు. ఏమీ తెలియని వాళ్ళ దగ్గర నటించొచ్చు, అన్నీ తెలిసిన వాళ్ళ దగ్గర నటించడము సాధ్యము కాదు కదా. అట్లాంటప్పుడు ఆయన దగ్గర ఒప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన పని లేదు. ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించి రక్షిస్తాడు. గతములో చేసిన పాపములను ప్రతిసారి సాతాను జ్ఞాపకములోనికి తీసుకుని వచ్చి నువ్వంత తప్పు చేశావు, ఇంత తప్పు చేశావంటూ నిన్ను కృంగదీస్తుంటాడు. అయితే నువ్వొక్కసారి ఒప్పుకున్న పాపములను ప్రతిసారి ఒప్పుకోనవసరం లేదు.
అలా చేస్తున్నావనంటే పాపమును దేవుడు క్షమించాడని నమ్మకము నీకు లేనట్లే. ఈ రహస్య ప్రార్థన అనుభవము నీ జీవితమంతా కొనసాగాలి. ఎందుకంటే మన చూపులు, మన తలంపులు, మన క్రియలు పరిశుద్ధమైనవి కావు. అందుకే ప్రతిదినము రహస్య ప్రార్థన మన జీవితంలో ఉండాలి. అలాగని అనుదినము తప్పు చేస్తూ ఒప్పుకుంటూ ఉండకూడదు. ఒప్పుకున్న పాపాలు తిరిగి చేయకుండా జాగ్రత్త పడాలి. అప్పుడు నీవు దేవుని చేత అంగీకరించబడతావు. నువ్వు చేసిన ప్రార్థన దేవుని చేత అంగీకరించబడి ప్రార్థనకు ప్రతిఫలం వస్తుంది. నీ కన్నీరు తుడవబడాలి అనంటే కన్నీటి ప్రార్థనే శరణ్యం. ఆ కన్నీరు కార్చే ముందు రహస్య ప్రార్థనలో నీ హృదయము కడగబడాలి. కలువరిలో నీ కోసము ప్రాణము పెట్టిన ఆ యేసు ప్రభువును చూస్తూ నీ హృదయాన్ని ఆయన పాదాల చెంత కుమ్మరించు. ఆయన బిడ్డగా మార్పు చెందు. ప్రార్థించి ప్రతిఫలాన్ని అనుభవించాలని దేవుడు నీ పట్ల కోరుకుంటున్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము చేసే ప్రార్థన మన జీవితాల్లో ఆశీర్వాదాన్ని, మేలును, కృపను మాత్రమే కాదు, కానీ మనము చేసే ప్రార్థన మనకు రక్షణను కలగజేస్తుంది. మనము ప్రార్థిస్తూ ఉండగా దేవుడు మనకు రక్షణ కలగజేసే దేవుడై ఉన్నాడు. దానియేలు ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. రాజు ఆజ్ఞకు వ్యతిరేకముగా ఉన్నప్పటికీ, పరిస్థితులు ప్రతికూలముగా ఉన్నప్పటికీ దానియేలు తన ప్రార్థనను ఆపలేదు. తద్వారా తన జీవితంలో జరిగిన గొప్ప కార్యము, తద్వారా తన జీవితంలో జరిగిన గొప్ప మేలు ఏంటంటే, దానియేలు రాజాజ్ఞకు వ్యతిరేకముగా ప్రార్థన చేస్తున్నాడని చెప్పి సింహాల బోనులో వేసినప్పటికీ ఆ సింహాలు అతనికి ఏ హాని చేయలేదు. ఎందుకంటే దానియేలు యొక్క ప్రార్థన అనుభవము దానియేలును సింహపు నోటి నుండి తప్పించింది. ఈరోజు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు ప్రార్థిస్తున్నావా? ఏ శ్రమలో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ యొక్క భయంకరమైన పరిస్థితిలో ఉన్నావో దేవుని సన్నిధిలో మొరపెట్టు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఆయన నామమును బట్టి మొరపెట్టండి. నిశ్చయముగా ప్రభు రక్షణ కలగజేసే దేవుడై ఉన్నాడు. నీ వైపు పొంచి ఉన్న ప్రతి కీడును తప్పించి ప్రతి ఒక్క అపవాది యొక్క ఆలోచనను నిర్మూలపరిచి శత్రువుల చేతిలో నుంచి ప్రభు మనల్ని తప్పిస్తాడు. నిజంగా ప్రతి దినము కూడా ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధిలో మనము మొరపెట్టగలిగినట్లయితే, ప్రార్థించగలిగినట్లయితే దేవుడు రోజు వాగ్దానము చేస్తున్నాడు, ప్రార్థన చేయి వారందరూ కూడా రక్షింపబడతారని. ఈ లోకములో మనము జీవించినంత కాలమే కాదు, కానీ ఒక గొప్ప ఉగ్రత దినము రాబోతుంది. భూమి అంతటి మీదికి మహా ఉగ్రత దినము రాబోతున్నట్లుగా మనము చూస్తున్నాం. గమనించండి, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 31, 32 వచనాలను మనము చూసినట్లయితే, యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్తుడు అగును. యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేమును తప్పించుకొనిన వారందరూ శేషించిన వారిలో యెహోవా పిలుచువారు కనబడుదురు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయి వారందరూ రక్షింపబడతారని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భయంకరమైన ఉగ్రత దినములో మనము చూసినట్లయితే యోవేలు గ్రంథము 2వ అధ్యాయము నుంచి చక్కని మాటలు రాయబడి ఉంటాయి. ఇప్పుడైనను మీరు కన్నీళ్లు విడుచుచు మనపూర్వకముగా దేవుని యొద్దకు రండి. ఉపవాస దినాన్ని మీరు చాటించండి. దేవుని సన్నిధిలో మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుడు రాబోతున్న ఉగ్రత నుంచి తప్పిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని యొక్క దినము అనంటే ఈ మహాదినము ఉగ్రత దినము కాకుండా మన జీవితాల్లో మనము చేసిన పొరపాట్లు బట్టి కావచ్చు, మనము చేసిన తప్పిదాలు బట్టి కావచ్చు, నినివే పట్టణ ప్రజలు ప్రభుకి వ్యతిరేకముగా చేస్తూ ఉన్నారు. ప్రభుకి ఆయాసకరమైన మార్గములో వారు వెళుతూ ఇష్టానుసారముగా జీవిస్తూ ఉండగా దేవుని ఉగ్రత వారి మీదికి రావలసి ఉన్న సమయములో ఎప్పుడైతే యోనా వెళ్ళి ఆ మాటలు ప్రకటించాడో, నినివే పట్టణ ప్రజలు రాజు మొదలుకొని పశువుల వరకు ఉపవాసముండి ప్రభు సన్నిధిలో ప్రార్థించారు. ప్రభు తన మనసును త్రిప్పుకున్నట్లుగా, ప్రభు తన మనసును త్రిప్పుకున్నట్లుగా మనము చూస్తున్నాం. అదే మాట యోవేలు గ్రంథములో కూడా వ్రాయబడి ఉంటుంది. ప్రభు కరుణ వాత్సల్యము కలిగిన దేవుడు మన హృదయములను మనము చింపుకొని ఆయన తట్టు తిరిగిన ఎడల ప్రభు మన మీద చూపించే అంటే ఆ ఉగ్రత నుంచి మనము తప్పించబడతామని యోవేలు ప్రవక్త కూడా చెప్తూ ఉంటాడు. అదే రీతిగా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో మనము చేసిన పొరపాట్లను బట్టి కలుగుతున్న శ్రమలు మాత్రమే కాదు, కానీ దేవుని మహా దినము, ఆ ఉగ్రత దినమును కూడా ప్రార్థన మనల్ని రక్షిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థించే అనుభవము మనకు చాలా ప్రాముఖ్యమైనది. యేసయ్య ఈ భూమి మీద బ్రతికిన కాలములో 33.5 సంవత్సరాలలో 3.5 సంవత్సరాల సేవ పరిచర్యలో మనము చూస్తుంది ఏంటంటే ఆయన ప్రార్థన చేసేవాడు. సిలువకు అప్పగింపబడిన ఆ రాత్రి కూడా ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. ఎలాగంటే చెమట రక్తముగా మార్చబడేటంత వేదనతో ప్రార్థన చేశాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నీ ముందున్న సమస్యను నువ్వు జయించాలి, నీ ముందున్న ఈ ఉగ్రతను జయించాలి, నీ ముందున్న భయంకరమైన పరిస్థితులు నువ్వు రక్షణ పొందుకోవాలి అనంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. అందుకే అపోస్తులుల కార్యములు 2వ అధ్యాయము 20వ వచనము 21వ వచనాన్ని కూడా మనం ఈరోజు చదివినట్లయితే, ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారును. అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చే వారందరూ రక్షణ పొందుదరని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే ప్రభు నామమును బట్టి ప్రార్థన చేస్తారో వారందరికీ కూడా ఆ మహా ఉగ్రత దినమున రక్షణ కలగబోతుంది. ఈ రోజు నుంచి దేవుని సన్నిధిలో ఆయన నామమును బట్టి ప్రార్థన చేయండి. ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనకారుడు 50వ సంకీర్తన 15వ వచనంలో ఒక చక్కటి మాటను చెప్తున్నట్లుగా మనము గమనించగలము. ఆపత్కాలములో నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు ఆపదలలో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? సమస్యల్లో ఉన్నావా? ఏమి చేయలేని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నావా? ఇంకా నీ చేతుల్లో ఏమీ లేదేమో, ఏమీ చేయలేమో, ఏది చేయడానికి కూడా మార్గము కనిపించట్లేదేమో. అయితే ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు ఏమి చేస్తావనంటే ప్రార్థన చేయి. ప్రభువా, మాకు దిక్కెవరు లేరు, ప్రభువా నీవే మాకు దిక్కు, నీవే మాకు సహాయము చేయవాడవు అని దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు, ఆపత్కాలములో మనం మొరపెట్టినప్పుడు ప్రభు మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు. మనకు కలుగుతున్న ఆపదలన్నిటిలో నుంచి ప్రభు మనల్ని రక్షించే దేవుడై ఉన్నాడు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కాని యెహోవా వాటన్నిటిలో నుంచి వారిని తప్పించును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు శ్రమలు నిన్నావరించి ఉన్నాయేమో, సమస్యలు నిన్నావరించి ఉన్నాయేమో, ప్రతికూలమైన పరిస్థితులు నిన్నావరించి ఉన్నాయేమో, లేదంటే అనేకులు నీకు వ్యతిరేకముగా లేచి నీకు అవమానకరముగా నిందిస్తూ నిన్ను బాధ పెడుతూ నీకు వేదన కలగజేస్తూ ఉన్నారేమో, నిన్ను పడద్రోయాలని అనేకులు పొంచి ఉన్నారేమో. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రభు విడిపించబోతున్నాడు. పొంచి ఉన్న ప్రతి కీడు నుంచి దేవుడు తప్పించబోతున్నాడు. కలుగుతున్న ప్రతి ఆపదల నుంచి ప్రభు నిన్ను తప్పించుటకు సమర్థుడై ఉన్నాడు. మనం ప్రార్థిస్తున్న దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేయగలిగిన దేవుడు. ఆయన ఎలా కనికరాన్ని చూపిస్తాడు అనంటే, యూదుడని గ్రీసు దేశస్థుడని ఏ భేదము లేదు. ఒక ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయ వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును అని. అవును, నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనకి ఏ భేదము లేదు. యూదుడని, గ్రీసు దేశస్థుడని, అన్యుడని ఆయనకే భేదము లేదు. ఎందుకంటే ఆయన ప్రార్థన చేయ వారందరికీ ఆసన్నుడై ఉన్నాడు. ప్రతి ఒక్కరి ప్రార్థనను వినగలిగే దేవుడై ఉన్నాడు. కృప చూపే దేవుడై ఉన్నాడు. సమర్థుడైన దేవుడై ఉన్నాడు. ఆయన సమస్తమును చేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన అందరి పట్ల తన కృపను అపరిమితముగా కనపరచగలిగిన దేవుడు. ఆయన నిశ్చయముగా ఆయన నామమును బట్టి ప్రార్థన చేస్తుండగా దేవుడు నీకు నాకు రక్షణను కలుగజేస్తాడు. దేవుడిని కలుగుతున్న ప్రతి ఆపద నుంచి విడిపిస్తాడు. ఆయన రక్షణ అనుభవాన్ని నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా నువ్వు అనుభవించగలుగుతావు. ప్రార్థన ఒక రక్షణ కోట. ప్రార్థన నీ జీవితంలో గొప్ప రక్షణను కలుగజేస్తుంది. ప్రతి ఒక్క సమస్యలో నువ్వు జయించి నిలబడగలుగుతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సమస్యను చూసి భయపడక దేవుని సన్నిధిలో మోకరించి విశ్వాసము కలిగి ప్రార్థించగలిగినట్లయితే దేవుడు నీవు నమ్మలేని ఆశీర్వాదాలను నీ జీవితంలో కుమ్మరించగలడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలవబడి సందేహించకుండా కళ్ళు మూసుకొని ప్రార్థించినట్లయితే దేవుడు మన ప్రతి ప్రార్థనకు జవాబును దయచేస్తాడు. కాబట్టి మనమందరము కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈరోజు మీరు నాతో మాతో మాట్లాడారు. నిజమే ప్రభువా, ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన మా జీవితాల్లో మాకు రక్షణను కలుగజేస్తుంది. అయ్యా, ఇప్పుడు కలుగుతున్న శ్రమలు, ఇప్పుడు కలుగుతున్న ఉగ్రతలో మాత్రమే కాదు, కానీ రాబోయే మహా ఉగ్రత దినాన కూడా అయ్యా నిశ్చయముగా ప్రార్థన చేయ వారందరికీ నువ్వు రక్షణను కలుగజేస్తావని వాగ్దానము చేసిన గొప్ప తండ్రి, అలాంటి ప్రార్థించే గొప్ప మనసు జీవితము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, ఈరోజు ఎంతమంది అయితే ప్రార్థన అనుభవములో ముందుకు కొనసాగింపబడాలని అనుకుంటున్నారో వారందరిపై నీ ఆత్మను కుమ్మరించి, నీ అభిషేకాన్ని కుమ్మరించి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, మీ కృప కలిగిన హస్తముల ద్వారా బిడ్డలను ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, అరెస్ట్ చేయబడి అయా జైల్లో ఉంచబడిన సిస్టర్ల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డల పట్ల కనికరాన్ని చూపించండి. బిడ్డలకు వ్యతిరేకముగా తయారు చేయబడినటువంటి ప్రతి విధమైనటువంటి ఆ కేసు నుండి బిడ్డలను తప్పించి అయా తిరిగి ఆ బిడ్డలు వారి పరిచర్యలో ముందుకు కొనసాగుటకు మీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. సహోదరి నిమిషాప్రియ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ నూతన మాసములో బిడ్డను జ్ఞాపకము చేసుకుని ఆ బిడ్డ జీవితంలో విధించబడిన మరణశిక్ష నుంచి బిడ్డను తప్పించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ నూతన మాసములో ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి రక్షించి కాపాడి మీ కృపలో భద్రపరచమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.